ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మామిడి పండించే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు ఐవి సుబ్బారెడ్డి. నేను BASFలో మార్కెటింగ్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మామిడి పంట తీసుకున్నట్లయితే నవంబర్, డిసెంబర్ మాసాల్లో ముఖ్యంగా పూత రావడం మొదలవుతూ ఉంది కాబట్టి చాలామంది రైతు సోదరులు వివిధ రకాలైనటువంటి సూక్ష్మధాతు పోషకాలు, స్థూలధాతు పోషకాలు వాడుతూ ఉన్నారు. అయితే ఈరోజు మనకి కొన్ని రకాలైనటువంటి పోషకాల వల్ల చాలా మొక్క ఎక్కువగా పూత రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే పూత మొగ్గల నుండి పూత కాడలు ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి వీటిల్లో ముఖ్యమైనటువంటి పోషకాల్లో మనకు కాల్షియం అనేది ఒక ముఖ్యమైనటువంటి పోషకంగా చెప్పుకోవచ్చు. ఈ కాల్షియంని BASF వారు మెరిటార్ అనేటటువంటి ఎరువు రూపంలో అందజేస్తూ ఉన్నారు. ఈ మెరిటార్లో కాల్షియం 11% ఉండటం జరుగుతుంది. ఈ కాల్షియం వల్ల మనకు మొక్కకు ఉపయోగం ఏంటంటే ఎక్కువగా మనకు వచ్చేటటువంటి పూత కాడలు, పూత మొగ్గలు వీటిలన్నింటిలో కూడా మనకు ఉండటం జరుగుతుంది. అట్లాగే ఇవి అనేక రకాలైనటువంటి కణాలతో కూడినటువంటి కణజాలం అనేది ఏర్పడుతుంది కాబట్టి ఈ కణజాలంలో ఉన్నటువంటి కణాల మధ్యలో ఉన్నటువంటి గోడల్లో కాల్షియం పెక్టేట్ రూపంలో కాల్షియం ఉండటం జరుగుతుంది. అలాగే కాల్షియం అనేది ఒక ప్రాంతం నుండి ఇంకో ప్రాంతానికి మొక్క లోపల ప్రయాణం చేయలేదు కాబట్టి కాల్షియంని మనం పైపాటుగా అందించాల్సినటువంటి అవసరం ఎక్కువగా ఉంటుంది. ఈ కాల్షియం అనేది మనం BASF వారు మెరిటార్ రూపంలో మనకు అందజేస్తూ ఉన్నారు. ఇందులో 11% కాల్షియం ఉండటం జరుగుతుంది. దీన్ని వాడాల్సినటువంటి సమయం వచ్చేసరికి కరెక్ట్గా మనకి ఏంటంటే ఇప్పుడు మొగ్గ ఏర్పడేటటువంటి సమయం వచ్చింది కాబట్టి ఈ సమయంలో మనం ఈ మెరిటార్ని వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మెరిటార్ ఒక లీటర్ నీటికి 2 నుంచి 3 మిల్లీలు వాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అట్లాగే ఇవే కాకుండా కాల్షియమే కాకుండా మనకు మొక్కలో అనేక రకాలైనటువంటి సూక్ష్మధాతు పోషకాలు కూడా చాలా చాలా అవసరమవుతాయి ఈ పూత సమయంలో. ముఖ్యంగా అందులో జింకు, బోరాను, మ్యాంగనీసు, ఐరన్ ఈ 4 సూక్ష్మధాతు పోషకాలు కూడా మనకు అవసరమవుతాయి. ఇందులో జింకు ముఖ్యంగా ఏంటంటే మనకు అనేక రకాలైనటువంటి ఎంజైమ్లు, హార్మోన్ల సమతుల్యత కోసం ఉపయోగపడేటటువంటి ఒక సూక్ష్మధాతు పోషకం. అలాగే జింక్ వల్ల మనకేంటంటే క్లోరోఫిల్ తయారీలో కూడా ఇది ముఖ్య పాత్ర పోషిస్తుంది. అలాగే మనకు ముఖ్యంగా కణాల మధ్యలో ఈ ఆకుల్లో ఈనెల మధ్యలో ఉన్నటువంటి హరిత పదార్థం కోల్పోకుండా హరిత పదార్థం అంతా కూడా బాగా చక్కగా ఏర్పడి కిరణజన్య సంయోగక్రియ బాగా జరగటానికి కూడా జింకు చాలా అవసరం అవుతుంది. జింక్ తర్వాత మనకు బోరాన్ తీసుకున్నట్లయితే ముఖ్యంగా పరాగ సంపర్కం అనేది పరపరాగ సంపర్కం మామిడిలో జరుగుతుంది. ఈ పరపరాగ సంపర్కం జరిగినప్పుడు ఈ పుప్పొడి పరాగ నాళాల ద్వారా అండాన్ని చేరడం జరుగుతుంది. ఈ పరాగ నాళాలు సక్రమంగా ఏర్పడి మనకు పూర్తిగా పరాగ సంపర్కం బాగా జరగటానికి బోరాన్ ముఖ్య పాత్ర పోషిస్తుంది. అట్లాగే ముఖ్యంగా మనకు బోరాన్ బాగా ఉన్నప్పుడు పిందె కట్టుడు కూడా బాగా ఉండటం జరుగుతుంది. బోరాన్ మనకు సరిగ్గా లేనట్లయితే ముఖ్యంగా కాయలు ఏర్పడిన తర్వాత కాయలు పగిలేదానికి అవకాశం ఉంటుంది. ఈ కాయ పగుళ్ళు కూడా రాకుండా ఉండాలంటే బోరాన్ మనకు చాలా చాలా అవసరం అవుతుంది. బోరాన్ తర్వాత మనకు ఐరన్ కూడా మన క్లోరోఫిల్ తయారీలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ఆకులు తెల్లగా బ్లీచింగ్ కాకుండా అన్నీ కూడా ఆకులన్నీ కూడా ఎక్కువ కిరణజన్య సంయోగక్రియ జరిగేదానికి ఆకుపచ్చదనాన్ని సంపాదించి పెడుతుంది ఐరన్. దీంతో పాటుగా మ్యాంగనీస్ తీసుకుంటే మనకు నైట్రేట్ల తయారీలో ఉపయోగపడేటటువంటి అనేక రకాలైనటువంటి ఎంజైమ్లను ఉత్తేజపరచడంలో ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మొక్కకు రెసిస్టెన్స్ పవర్ని కూడా కొంతవరకు రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చేటటువంటి అనేక రకాలైనటువంటి ఎంజైమ్స్లో కూడా ఈ మ్యాంగనీస్ యొక్క అవసరం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మనకు ఈ జింకు, ఐరను, బోరాను, మ్యాంగనీసు ఈ 4 సూక్ష్మధాతు పోషకాలని BASF వారు లిబరల్ TMX రూపంలో అందజేస్తూ ఉన్నారు. ఈ లిబరల్ TMX 1 litre నీటికి 1 గ్రాము కలుపుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకు ఒక ఎకరానికి డ్రిప్లో వాడుకోవాల్సినట్లయితే మనకు దాదాపుగా 1 కేజీ వరకు కూడా డ్రిప్లో మనం పంపించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ నేనేం తెలియజేస్తున్నానంటే లిబరల్ TMX 2 అలాగే మెరిటార్ ఈ రెండింటిని కలిసి ఒకేసారి ఈ సమయంలో ముఖ్యంగా పూత మొగ్గలు రావడానికి ఉన్నటువంటి సమయం ఇది. ఈ మాసంలో మనం ముఖ్యంగా నవంబర్, డిసెంబర్ మాసాల్లో పూత మొగ్గ రావడానికి ముందు వీటిని కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ పూత మొగ్గలన్నీ కూడా చాలా బాగా రావడం జరుగుతుంది. పూత కాడలు ఆరోగ్యవంతమైనటువంటి పూత కాడలు రావడం జరుగుతుంది. ఈ పూత కాడలు ఎంత ఆరోగ్యంగా ఉన్నట్లయితే మనకు వచ్చేటటువంటి పుష్పాల సంఖ్య కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. కాబట్టి మనకు ముఖ్యంగా ఈ మెరిటారు పూత సమయంలోనే కాకుండా మనకు పిందె కట్టే సమయంలో కూడా మనకు చాలా అవసరం అవుతుంది. పిందె కట్టే సమయంలో ఎప్పుడంటే మనకి పిందె కట్టి దాదాపుగా బఠానీ గింజ సైజుకు ఏర్పడిన తర్వాత ఇదే సూక్ష్మధాతు పోషకాలు అలాగే ఈ కాల్షియం ఎరువు ఈ రెండు కూడా ముఖ్యంగా చాలా అవసరం అవుతాయి. ఈ సమయంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనం మళ్ళీ ఈ బఠానీ గింజ సైజులో పిందెలు ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే కాయ పెరుగుదల చాలా బాగా ఉండటం జరుగుతుంది. కాయ కణాల మధ్యలో ఉన్నటువంటి ఈ కాల్షియం పెక్టేట్ కూడా ఈ మెరిటార్ ద్వారా బాగా ఏర్పడి కాయ గట్టిగా కూడా నాణ్యంగా ఉండటం, ఎక్కువ రోజులు మనకు కీపింగ్ క్వాలిటీ కూడా ఉండటం జరుగుతుంది. కాబట్టి మెరిటార్ ఈ లిబరల్ TMX 2ని 2 దఫాలుగా మనకు మామిడిలో అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మొట్టమొదటిసారిగా పూత మొగ్గలు ఏర్పడే టైంలో ఒకసారి, అలాగే పిందెలు ఏర్పడిన తర్వాత రెండవసారి, ఈ 2 సార్లు కూడా మనం వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇక్కడ కొంతమంది రైతు సోదరులు డ్రిప్ ద్వారా వ్యవసాయం చేస్తూ ఉన్నారు కాబట్టి డ్రిప్పులో మనం పంపించాలి అంటే ఏ విధంగా అనేది కూడా అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా మెరిటార్ని డ్రిప్ ద్వారా పంపించాలి అంటే ఒక ఎకరం పొలానికి 1 లీటర్ వరకు కూడా డ్రిప్లో మనం పంపించాల్సి ఉంటుంది. లిబరల్ TMX 2 అయినట్లయితే మనకి ఒక ఎకరం పొలానికి 1 కేజీ వరకు కూడా లిబరల్ TMX 2ని డ్రిప్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఇవే కాకుండా మనకు పూత సమయంలో మేజర్గా పూత ఏర్పడిన తర్వాత పూత నుండి పిందెలు ఏర్పడే టైంలో మనకు మేజర్గా 2 రకాలైనటువంటి వ్యాధులు ఎక్కువగా పంట నష్టం కలగజేస్తూ ఉన్నాయి. వాటిల్లో బూడిద తెగులు ఒకటి, అలాగే ఆంత్రాక్నోస్ మచ్చ తెగులు, పక్షికన్ను తెగులు అని కూడా మనం తెలుగులో పిలుచుకుంటూ ఉంటాం. ఈ పక్షికన్ను తెగులు, బూడిద తెగులు నివారణకు BASF వారు మెరివాన్ అనేటటువంటి శిలీంద్రనాశిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెరివాన్ మనకు జీమియం ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి శిలీంద్రనాశిని, జీమియం టెక్నాలజీ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శిలీంద్రనాశిని. స్ప్రే చేసిన తర్వాత జస్ట్ 2 to 3 అవర్స్లో మొక్క లోపలికి పూర్తిగా ప్రసరణ కావడం జరుగుతుంది. రెండు సిస్టమిక్ నేచర్స్లో ఉన్నటువంటి ఈ కెమికల్స్ దీంట్లో ఉండటం వల్ల మనకు ఈ బూడిద తెగులు, ఆంత్రాక్నోస్ మచ్చ తెగుల్ని సంపూర్ణంగా కంట్రోల్ చేయగలిగి మొక్కకు ఎక్కువ పిందె కట్టుడు కూడా బాగా ఉండేదానికి అవకాశం ఏర్పరుస్తుంది. కాబట్టి మెరివాన్ని మనం పూత సమయంలో, పూత నుండి మనకు పిందె ఏర్పడే సమయంలో రెండు సార్లు కూడా మనం వాడుకున్నట్లయితే ఎక్కువ దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ మూడు రసాయనాలని మనం ఖచ్చితంగా మన మామిడి వ్యవసాయంలో వాడి రైతులందరూ కూడా అధిక దిగుబడి పొందాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.